Welcome to I Q channel. పిట్టాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయం సాధించాలని ఆచంట నియోజకవర్గంలో పెనుగొండ గ్రామానికి చెందిన జనసైనికులు, వీర మహిళలు భారీ ఎత్తున ప్రచారంలో పాల్గొని ముందుకు సాగుతున్న దృశ్యాన్ని చూడండి.
పెనుగొండ నుంచి వచ్చారు పిఠాపురానికి.
పెనుగొండ పెనుగొండ వీరమహిళ మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానం అండి.
ఏ ఎందుకని వచ్చారండి? ఉమ్,
ఆయన పార్టీ పెట్టిన కానించి మేము చాలా కృషి చేస్తున్నాం పార్టీకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా పెనుగొండలో కూడా కూటమి అభ్యర్థుల్ని గెలుస్తున్నారని కానీ నిలదీస్తారు తెలుగుదేశం తరఫున.
ఉమ్.
అక్కడ ప్రతి ప్రచారంలోనూ మా వీరమహిళలు, జన సైనికులు అందరూ బాగా తింటారు చేసేమండి.
మరి అక్కడ ప్రచారం చేయకుండా మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారండి? కూటమి అభ్యర్థి ఉన్నారు.
అయినా పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో ఇక్కడ ఎలా స్పందన ఉంటుందో చూద్దామని వచ్చామండి.
ఉమ్. ఇప్పుడు అసలు మీకు మీరు అభిమానం అని ఇక్కడికి వచ్చారన్నారు కదా, ఎందుకంత అభిమానం, ఎందుకంత ఆయన ఆయన మీద నమ్మకం మీకు?
ఆయన ఆదేశాలంటే మాకు చాలా ఇష్టం. వీర మహిళలు అంటే ఆయన చాలా గౌరవించారు. వీర మహిళలకు ఒక బిరుదు కింద ఇచ్చారు.
ఉమ్,
అందుకు మాకు చాలా ఆనందం. ఆయన ఆయన మామూలుగా అసెంబ్లీలో ఒక నాయకుడిగా ఉండాలని మేము ఇంకా కృషి చేయాలని ఊరు వచ్చామండి.
ఉమ్, ఉమ్. అది ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నారు కదా, ఇప్పుడు ఆ, మీ సొంతంగా ఇక్కడికి వచ్చి ప్రచారం చే-
మొత్తం మా జన సైనికులే కాలేదండి, మా ఊరు జన సైనికులే మమ్మల్ని వీర మహిళల్ని మేమందరం కలిసికట్టుగా వచ్చి ఇక్కడ మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎలా ఉంటుందో చూడాలి.
ఉమ్, ఉమ్,
ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగానే కాదు సీఎంగా కూడా అయ్యే అవకాశం కూడా వస్తుందని మేము ఎంతో ఆనందంగా వచ్చామండి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఎలా ఉందండి ప్రజల స్పందన? ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు, ఎలా చెప్తున్నారు సమస్యల గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడుతున్నారండి పిఠాపురం ప్రజలు?
చాలా బాగుందండి. అలాంటి దేవుడు ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా ఆనందం. మా నియోజకవర్గంలో వస్తే ఎంత బాగుంటుందో అని ఆనందించాము.
ఉమ్, ఉమ్.
ఇక్కడ స్పందన చాలా బాగుందండి. అందరూ లక్ష మెజార్టీ.